Welcome to our channel. మరొక కొన్ని గంటల్లో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు మార్చిపోతున్న విష్ణుమూర్తి. ఎందుకంటే రేపు జయ ఏకాదశి. జయ ఏకాదశి హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటి. ఆధ్యాత్మికత శుద్ధి, భక్తి సంపూర్ణతను పెంపొందించే పవిత్ర దినం. ఈ పవిత్ర వేళల్లో భక్తులు శ్రీ మహావిష్ణువును స్తోత్రాలు పఠిస్తూ, ఉపవాసం పాటిస్తూ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం ఈ వ్రతం వల్ల పాపములు తొలగి మోక్షం మరియు వైకుంఠ ప్రవేశం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి ఆర్థిక పరంగా కూడా సుఫలితాలు ఇస్తుంది. ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని రాశుల వారికి ఆర్థిక లాభాలు, పెట్టుబడులతో వృద్ధి, ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంటుందని చెప్తూ ఉన్నారు. జయ ఏకాదశి ఫిబ్రవరి 8వ తేదీన వస్తుంది. కొన్ని రాశుల వారికి యొక్క ఏకాదశి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి జయ ఏకాదశి చాలా మంచిది. ఆర్థికంగా లాభాలు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. మేషరాశి వారికి వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. అదేవిధంగా మిథున రాశి వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ధనలాభం ఉంటుంది. పెట్టుబడులన్నీ కూడా లాభదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క ఏకాదశి వీరి జీవితంలో కొన్ని వెలుగులను తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి కూడా ఈ యొక్క జయ ఏకాదశి ఆర్థికంగా కలిసి రాబోతుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క ఏకాదశి అద్భుతమైన ఫలితాలను శుభప్రదంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. మీనరాశి వారికి యొక్క జయ ఏకాదశి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందని, అనుకున్న పనులు నెరవేరుతాయని, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయని చెప్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి కాకుండా మిగిలిన రాశుల వారు కూడా ఈ యొక్క ఏకాదశి రోజున విష్ణువును పూజించడం వల్ల ఆర్థికంగా లాభాలు పొందవచ్చు. ఈ యొక్క ఏకాదశి రోజున ఉపవాసం చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల మోక్షం కలుగుతుంది. ఈ యొక్క ఏకాదశి రోజున దానం చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. పేదలకు సహకారం చేయటం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈ యొక్క ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేయాలి, విష్ణువును పూజించాలి, ఉపవాసం ఉండాలి, దానం చేయాలి, విష్ణువు మంత్రాలు జపించాలి, భజనలు మరియు కీర్తనలు పాడాలి. ఈ పనులు చేయడం వల్ల ఆర్థికంగా కాకుండా మానసికంగా కూడా లాభాలు బాట పడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.